ఈ రోజు రాష్ట్ర టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు గొట్టెముక్కల రఘురామరాజు చేపట్టిన టెక్కలికి కుప్పం కార్మిక చైతన్య బస్సు యాత్ర పిడుగురాళ్ల పట్టణంలోకి ప్రవేశించిన సందర్భంగా గురజాల మాజీ శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మరియు పిడుగురాళ్ల పట్టణ మండల టీఎన్టీయూసీ కమిటీ సభ్యులు మరియు కార్మిక వర్గాలు భారీ ఎత్తున ఘనంగా స్వాగతం పలికారు.
దాన్ని తప్పకుండా ప్రభుత్వ దృష్టి కూడా నేను కూడా తీసుకెళ్లి కార్మికులకు న్యాయం చేసి దాంట్లో ముందుంటా అని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉన్నాయి, ఆటో స్టాండ్లు కూడా అడిగారు. ఇక్కడ దీంట్లో ఇంకోటి ఆటో నగరం రాశారు. ఆటో నగరం పది ఎకరాలు పైగా కేటాయించి ఆటో నగర్ డబ్బులు ఇచ్చింది మనం, మన ప్రభుత్వంలో ఇచ్చాం. కొత్తగా ఆటో నగర్ శాంక్షన్ చేయాల్సిన పనిలా మనమే శాంక్షన్ చేస్తే దాంట్లో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారని చెప్పి తీసేసి సొమ్ము ఒకటిది సోకు ఒకటిది. మనం శాంక్షన్ చేస్తే వాళ్ళు సోకులు చేసుకునే పరిస్థితికి వచ్చారు. మూడు నెలల తర్వాత మీ సోకులు ఏంటో నేను కూడా చూస్తాను. తప్పకుండా అర్హులైన కార్మికులకి దాంట్లో అవకాశం కల్పించి ఆటో నగర్ లో మీ అందరూ కూడా మరి పని కూడా కల్పించడం జరుగుతుందని చెప్పి కూడా నేను మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ కూడా అడిగారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటన్నింటినీ కూడా మీకు చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఈ రోజు పల్నాడు ప్రాంతంలో చాలా దారుణాలు జరిగాయి. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు. ఎనిమిది మంది వీళ్ళు చేసిన అక్రమ మైనింగ్ గుంతల్లో పడి చనిపోయారు. దాచేపల్లి నారాయణపురంలో వడ్డెర కార్మికులు, క్వారీల్లో పనిచేసిన వడ్డెర కార్మికులు కూలీ డబ్బులు అడిగితే ఐదుగురు కార్మికుల్ని కత్తులతో పొడిచి పేగులు బయటికి లాగారు. దాంట్లో నీలకంఠ బాబు అనే ఒక ఇరవై సంవత్సరాల వడ్డెర కార్మికుడు చనిపోయారు. కనీసం ఆ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి ఈరోజు ఈ ఉన్మాద ప్రభుత్వానికి లేదు. పక్క నియోజకవర్గం నుంచి వచ్చి అక్రమ సంపాదనకి అలవాటు పడిన కాసుమాషెడ్డికి అంతకన్నా లేదని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే కార్మికులను పొట్టన పెట్టుకున్న ఈ వైసీపీ ఉన్మాద వైసీపీ పార్టీని మనం ఇంటికి పంపించాలి. పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక వైసీపీ కార్యకర్త కూడా మనం అధికారులు ఉన్నప్పుడు చనిపోలేదు, మన వ్యాపారాలు జోలికి పోలేదు, వాళ్ళ వృత్తిపరంగా జీవనం కొనసాగించుకున్నారు, మన వార్డులు కూడా పోలేదు. ఏదో అన్ని రంగాలను దెబ్బతీశారు, హత్య రాజకీయాలు చేశారు, అత్యాచారాలు చేశారు, కార్మికులను చంపారు, B C S C S T minority Kapu నాయకులను చంపారు, చిన్నపిల్లలను చంపారు. ఎనభై సంవత్సరాల వృద్ధులపై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టారు. అందుకే నేను మిమ్మల్ని అందరం కూడా కోరుతున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్ ని అడ్డగోలుగా ఉపయోగించుకొని తెలుగుదేశం పార్టీపై నాయకులపై కేసులు పెట్టి జైలుకి పంపించారు. అధికారం ఉందని అహంకారంతో విర్రవీగారు. అందుకనే మీకు అందరికీ చెప్పేది ఒకటి, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఈ ఉన్మాది నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయని చెప్పి అధికారంతో విర్రవీగి ఈరోజు ఎవరినైతే తిట్టించాడో వాళ్ళకి సీట్లు లేకుండా గొంతులు కోసే పరిస్థితి చేసుకొచ్చాడు. ఈరోజు రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. సొంత పార్టీ నాయకులు కూడా ఇతని పరిస్థితి చూసి ముక్కున వేసుకునే పరిస్థితి కూడా వచ్చింది. కాబట్టి సొంత తల్లిని, సొంత చెల్లిని బయటికి పంపించిన ఈ ఉన్మాద జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అక్కా చెల్లెల్ని ఏ విధంగా కాపాడతాడో మనం అర్థం చేసుకోవాలి. నిన్న అంటున్నాడు అనంతపురం జిల్లాలో చంద్రబాబు నాయుడు గారికి స్టార్ క్యాంపెయినర్లు చాలా మంది ఉన్నారు పక్క రాష్ట్రాల్లో. నాకు పత్రిక లేదు, నాకు ఛానల్ లేదు, నేను చాలా పేదవాడిని అని పేద పలుకులు పలుకుతున్నాడు. మరి సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ ఎవరికి పుట్టింది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? నా తండ్రి తల్లి ఎవరైనా అడుగుతున్నా. ఆ పత్రిక పైన ఉన్న బొమ్మ ఎవరిని నేను అడుగుతున్నాను ఆ ఫోటో. అందుకనే నీది కాదు కాబట్టి రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఛానల్ని, ఆ పత్రికని మేము స్వాధీనం చేసుకుంటాం, నువ్వు దయచేసి అడగొద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అందుకని మీ బిడ్డ ఆయన స్టార్ క్యాంపెయిన్ పథకాలు ఇచ్చిన వాళ్ళంట. పథకాలు ఇచ్చి ఏం చేశావు? పది రూపాయలు ఇస్తే వంద రూపాయలు లాగావు. అందుకనే నువ్వు పథకాలు ఇచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా మా స్టార్ క్యాంపెయిన్ నీకు ఇరవై అడుగుల గోతు చేసి పాతి పెట్టడానికి నీ పథకాలు ఇచ్చిన వాళ్ళే రెడీగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో అన్న సంగతి కూడా నువ్వు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు రాష్ట్రం బాగుపడాలంటే, మరి అమరావతి రాజధాని కట్టుకోవాలంటే, పరిశ్రమలు రావాలంటే, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, కార్మిక రంగం మరి అందరూ కూడా భవిష్యత్తు, కార్మికులకి భవిష్యత్తు కల్పించాలంటే, అదేవిధంగా వ్యవసాయ రంగం కూడా ముందుకు వెళ్ళాలంటే, బిజినెస్ పరంగా కూడా అందరూ కూడా వ్యాపారస్తులు బాగుండాలంటే ఒక రంగం ఒక రంగం మీద ఆధారపడి ఉంటుంది, ఒక రంగం ఇంకో రంగం లింక్ అయి ఉంటుంది. అందుకని అన్ని రంగాలు బాగుంటేనే రాష్ట్రంలో ప్రజలు కూడా బాగుంటారు. అందుకే అందరం కలిసికట్టుగా రేపు ఈ సైకోని ఇంటికి పంపించి అందరం కూడా తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వాన్ని కూడా మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాంట్లో మీ కార్మికులు ప్రధాన భూమిక పోషించాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, తప్పకుండా ముప్పై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంతో నాకు అనుబంధం ఉంది. వచ్చే ఎన్నికల్లో నేను ఏడోసారి వరుసగా పోటీ చేయబోతున్నాను ఈ గురజాల నియోజకవర్గం నుంచి.
అందుకని ప్రతి గ్రామంలో ప్రతి నాయకుడి పేరు కూడా నాకు తెలుసు. అందుకని ఈరోజు తెలుగుదేశం, జనసేన రెండు పార్టీలు కూడా మన నాయకులు ఉమ్మడిగా కూడా బాగా పనిచేస్తా ఉన్నారు. మీరు కూడా బాగా యాక్టివ్ గా పనిచేయండి. ఇప్పుడు నేను చెప్పిన అన్ని విషయాల్లో కూడా మీరు తప్పకుండా చేయడం జరుగుద్ది, మిమ్మల్ని ఆదుకోవడం జరుగుద్ది. తప్పకుండా మీరు బాధ్యతగా తీసుకొని ఈ కార్మికులందరూ కూడా తెలుగుదేశం పార్టీని గురజాల నియోజకవర్గంలో గెలిపించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమాన్ని రూపకల్పన చేసి చాలా కష్టపడి ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి సోదరుడు రఘురామరాజు గారు ఈరోజు రాష్ట్రం అంతా కూడా మరి తిరిగి కష్టపడతా ఉన్నాడు. ఆయన కూడా ఆ భగవంతుడు అన్ని విధాలుగా మంచి ఆరోగ్యం, సంపద ఇచ్చి రాజకీయ పరంగా మంచి ఉన్నతమైన స్థాయి కూడా ఎదగాలని చెప్పి కూడా గురజాల నియోజకవర్గం మరి కార్మికుల తరఫున, ప్రజల తరఫున కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.